Jai Bhim ninety nine News కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా భీంగల్ మండల కేంద్రంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి మాల మహానాడు ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ వెనక్కి తీసుకోవాలని నేడు మాల మహానాడు భారత్ బంద్కు పిలుపునివ్వగా భీంగల్ మండల అన్ని గ్రామాల మాలలు నాయకులు మండల కేంద్రాల దుకాణ సముదాయాలను, పాఠశాలను మూసివేయించారు. ఈ సందర్భంగా మాల మహానాడు నాయకులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. తదనంతరం వారు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణను వెనక్కి వెంటనే తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. మాల మహానాడు నాయకులను పోలీసులు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కి తరలించారు. భీంగల్ మండల కేంద్రంలో సంపూర్ణ బంద్కు సహకరించిన దుకాణ సముదాయాలకు, వ్యాపారులకు భీంగల్ మండల మాల మహానాడు నాయకులు కృతజ్ఞతలు తెలిపారు.
మాలల ఐక్యత కాపాడుకుంటాం రాజ్యాంగాన్ని.
మాలా జై మాలా.
వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు.
వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపు సందర్భంగా ఈరోజు భీమగల్లో సంపూర్ణమైన బంద్ జరిగింది. ఇట్టి బంద్కు వ్యాపారస్తులు, మా దళిత సంఘాలు అన్ని ఐక్యంగా ఉండి ఈ బంద్కు పిలుపునిచ్చాం. ఈ బంద్కు వ్యాపారులు వ్యాపారులు కానీ అందరూ మాకు సహాయ సహకారాలు అందించినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈ తీర్పుపై మళ్ళీ సుప్రీంకోర్టు కానీ పార్లమెంట్ కానీ పునర ఆలోచించి మా మాలలకు కానీ మా మాల ఉపకులాలకు కానీ న్యాయం జరిగే విధంగా చూడాలని, లేని పక్షంలో ఇట్టి ఉద్యమాన్ని మరీ తీవ్రతం చేస్తూ దేశవ్యాప్తంగా బందులు, నిరసనలు, ధర్నాలు చేపడతామని ఈ ప్రభుత్వానికి కానీ సుప్రీంకోర్టు కానీ మేము విన్న మాలల ఐక్యత మాలల తరఫున మేము అందరికీ మనవి చేస్తున్నాం. జై భీమ్.
ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీలకు భారత రాజ్యాంగ పరంగా వచ్చినటువంటి హక్కులు కానీ, వచ్చినటువంటి రిజర్వేషన్లు కానీ, ఒక త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ప్రకారంగా వచ్చినటువంటి రిజర్వేషన్ని ఏదైతే గత కొద్ది కాలం క్రితము దళితులకు వచ్చిన, ఎస్సీలకు వచ్చిన హక్కుల్ని మూడు వందల నలభై ఒకటి ప్రకారం వచ్చిన హక్కుల్ని రాజ్యాంగ విరుద్ధంగా కాలరాచే విధంగా త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ను నీరుగార్చే విధంగా ఏదైతే ఈ తీర్పుని ఇవ్వడం అనేది మేము మాలలం అంగీకరించడం లేదు. ఖచ్చితంగా ఈ తీర్పుని మళ్ళీ పునరాలోచన చేసి మళ్ళీ మాకు న్యాయం జరిగేలా చూడాలని కోరుతున్నాం. ఈ యొక్క తీర్పుని మేము ఖచ్చితంగా ఇది మోడీ తీర్పుగానే భావిస్తున్నాం. ఎందుకంటే మా వర్గానికి అన్యాయం చేస్తూ ఒక త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ను నీరుగార్చే విధంగా రాష్ట్రాలకు అధికారం ఇవ్వడము, అట్లాగే మా ఒక వర్గానికి అన్యాయం చేసే విధంగా ఒక మనువాద భావాదాలంతో ఈ యొక్క ఆలోచన విధానంతో ముందుకొస్తున్న కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వాలను మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా ఈ యొక్క భారత బంద్ను ఏదైతే మాల సంఘాల పిలుపు ప్రకారం ఈ రోజు భారత్ బంద్ను ఇక్కడ భీంగల్ మండల కేంద్రంలో నిర్వహించడం జరిగింది. అన్ని వర్గాలు సహకరించిన అన్ని వర్గాలకు కూడా కృతజ్ఞతలు. ఈ యొక్క త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ను నీరుగార్చే విధంగా రాజ్యాంగ విరుద్ధంగా ఏదైనా ఒక ఆలోచన చేస్తే ఖచ్చితంగా గ్రామాలుగా, మండలాలుగా, డివిజన్గా, జిల్లాలుగా, రాష్ట్రాలుగా ఏకమై మాలలందరము ఖచ్చితంగా నిరసన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఖబర్దార్. బట్టి రాష్ట్ర వ్యాప్తంగా మాలలందరము ఏకమై ఖచ్చితంగా ఉద్యమాన్ని పెద్ద ఎత్తున నిరసన తెలిపే విధంగా ముందుకు సాగుతాం. కాబట్టి ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఒకసారి పునరాలోచన చేసి మాలలకు న్యాయం చేసే విధంగా మీరు ఆలోచన చేయాలని భీంగల్ మండల మాల సంక్షేమ ఐక్య వేదిక ద్వారా మేము మీకు విన్నవిస్తున్నాం. అట్లాగే మీరు చేసే ఏదైతే మాకు అన్యాయం చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఊరుకోము. ఇట్లాంటి నిరసనలు పెద్ద ఎత్తున చేపడతామని మీకు హెచ్చరిస్తున్నాం. మాలల ఐక్యత, మాలల ఐక్యత, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.